జగన్ ఈ మధ్యన కొత్త నాటకం మొదలు పెట్టాడు ఆ నాటకమే డిఎస్సి నాలుగు సంవత్సరాలు పది నెలలు ఒక్క డిఎస్సి ఇవల డిఎస్సి అన్న పదం ఆయన నోరు నుంచి రాల అందుకే మోసానికి దగాకి కుట్రకి ప్యాంటు షర్ట్ వేస్తే అచ్చు జగన్ లాగా ఉంటుంది ఎన్నికల ముందల ఏం చెప్పాడు ఈ జగన్ ఇరవై మూడు వేల డిఎస్సి పోస్టులు ఇస్తామని ఆనాడు హామీ ఇచ్చాడు అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం పద్దెనిమిది వేల పోస్టులు ఉన్నాయన్నాడు దాని తర్వాత నూట పదిహేడు జియో తీసుకొచ్చి ఏకంగా స్కూల్ రేషనలైజేషన్ పేరుతో టీచర్ పోస్టులు తగ్గించిన వ్యక్తి ఈ జగన్ ఇప్పుడు కరెక్ట్ గా ఎన్నికలు వస్తున్నాయి యువతలో యువ మొదలైంది అందుకే ఇప్పుడు నాత్రంగా ఆరు వేల పోస్టులు ఇచ్చి ఇస్తానని ముందరెతున్నాడు ప్రజలందరూ ఆలోచించాలా అన్న విశ్వ విఖ్యాత నట సార్వభౌమ స్వర్గశ్రీ నందమూరి తారక రామారావు గారు కానివ్వండి చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి ఇద్దరు కలిసి లక్ష డెబ్బై వేల టీచర్ పోస్టులు భర్తీ చేశారు ఈ సభా ముఖంగా నిరుద్యోగ యూత్ యువకులు హామీస్తున్నా వచ్చేది మన ప్రభుత్వమే ప్రతి సంవత్సరం డిఎస్సి మేము ఏర్పాటు చేస్తాం